వడ్డేరలకు ప్రాధాన్యత ఇచ్చిన కూటమి ప్రభుత్వం నెల్లూరు జిల్లాలోని ముగ్గురు కార్పొరేషన్ డైరెక్టర్ల ఎంపిక కూటమి ప్రభుత్వం వడ్డేరా కార్పొరేషన్ డైరెక్టర్లుగా టీడీపీ నుండి వల్లేపపుపు మునయ్య బీజేపీ నుండి బత్తల కృష్ణయ్య జనసేన పార్టీ నుండి దేవండ్ల భాస్కర్ రావర్లను నియమించడంతో వడ్డేరా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఆదివారం నెల్లూరులోని టూరిజం హోటల్లో ఘనంగా సన్మానించారు నెల్లూరు జిల్లా నుండి కూటమి ప్రభుత్వం ముగ్గురు వడ్డేరా కులానికి చెందిన వారికి డైరెక్టర్లుగా నియమించడంతో ఘన సన్మాన కార్యక్రమం నిర్వహించారు రెండు పేల ఇరవై ఐదు డీఎస్సీలో టీచర్స్ జాబ్స్ కి సెలక్షన్ అయిన అచ్చ ఏడుకొండలు గుంజి రమేష్ మల్లి శివయ్య బెల్లంకొండ సుమలత చల్లా శ్రీనివాసులు గుంజి భవానీ వల్లపు శివకుమార్ తురక హనుమంతరావు వాకాటి అంజలి వెంకట వెంకటప్రతాప్ తురక హరిప్రసాద్ చెల్ల రూపశ్రీ యామల వెంకటేశ్వర్లు గుంజి పల్లవి వాకాటి వెంకటేశ్వర్లు తమ్మిశెట్టి మహేశ్వరయ్య బెల్లంకొండ అనుష అచ్చి అశోక్ తన్నీరు భాస్కర్రావు కమిటీ ద్వారా ఎన్నికైన పద్దెనిమిది మంది టీచర్లను ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా డైరెక్టర్లుగా ఎన్నికైన టీడీపీ నుండి వల్లపు మునిస్వామి బీజేపీ నుండి బత్తల కృష్ణయ్య జనసేన నుండి దేవుండ భాస్కర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట వడ్డేర కార్పొరేషన్ డైరెక్టర్గా తమను నియమించినందుకు రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ఉప ముఖ్యమంత్రి పవన్ కు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కి మరియు జిల్లా మంత్రులకు సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నానన్నారు వడ్డేరా కులాల అభివృద్ది కోసం నిరంతరం పాటుపడతామన్నారు ప్రభుత్వం ద్వారా వచ్చే సంక్షేమ పథకాల ద్వారా వడ్డేర కులాల అభివృద్ధి కోసం కృషి చేస్తామన్నారు వడ్డేరా కార్పొరేషన్ డైరెక్టర్ గా నియమించినందుకు వడ్డేరా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించిన వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు ఈ కార్యక్రమంలో ఆర్గనైజింగ్ రాపూరు వెంకటేశ్వర్లు బెల్లంకొండ వెంకటేశ్వర్లు ఉప్పు భాస్కర్ వల్లపు వెంకటేశ్వర్లు గుంజ సుధాకర్ ఉప్పు పద్మావతి దేవల్ల రాజమ్మ చెల్ల శ్రీనివాసులు రాపూరు చెంచురామయ్య కోటకొండ శ్రీనివాసులు

మా ఉద్యోగ కుల బంధువులందరికీ నా హృదయపూర్వక ప్రాధాన్యవలు దీనిలో ఇక్కడ దయచేసి మీరందరూ మనము ఈరోజు ఇంత ఐక్యంగా ఐక్యమత్యంగా ఇక్కడికి విచ్చేసి మా టీచర్స్ ని ఈ విధంగా డైరెక్టర్ని టీచర్స్ ని మనం సన్మానించడం మన యొక్క కులానికి చాలా గర్వకారణం ఎందుకనంటే ఇది చాలా పెద్ద బాధ్యత ప్రోగ్రామ్ ఇది అంత ఈజీ ప్రోగ్రాం కాదు ఈ రోజు నేను యాక్చువల్గా రెండు వందల మందితో ఈ ప్రోగ్రాం అనుకున్నాం కానీ ఈ రోజు రెండు వందల మందితో వచ్చారు కానీ అందరూ కూడా భోజనాలు అందరికీ మనం అరేంజ్ చేశాము ఇక్కడ ఇదే కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా చాలా మంది ఈ యొక్క ప్రోగ్రాంకి మనం న్యూట్రేషన్ చేయకపోయినా వచ్చి మనల్ని వచ్చి వచ్చి వచ్చినారు కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఏ ఈ కమ్యూనిటీలో అందరం ఐక్యమత్యంగా ముందు జరగాలని కోరుకుంటున్నా అదేవిధంగా ఈ యొక్క విబర కార్పొరేషన్ డైరెక్టర్లు అందరూ కూడా మనకు గోటం ప్రభుత్వం జనసేన జనసేనలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా మన జనసేన అందరూ బీజేపీ వాళ్ళు గారు ఈ రోజు మాకు మన జిల్లాకి ఎప్పుడు లేని విధంగా ఈ కోట ప్రభుత్వం మూడు డైరెక్ట్ రూపాయలు ఇచ్చారు కాబట్టి ఒకసారి మనం అందరం కూడా ప్రభుత్వానికి ఖర్చు మనం చేసుకుంటూ కోరుతున్నాం అదేవిధంగా ఈరోజు మనం ఈ గత ఇన్ని సంవత్సరాలుగా ఒడ్డ కమ్యూనిటీలో డిఎస్సిలో దాదాపు నూట ఐదు మందికి ఒక్క ఒడ్డె కమ్యూనిటీలోనే ఇరవై రెండు మంది మనం సాధించామంటే ఇది మన కులానికే చాలా గర్వకారణం మీ అందరూ మిమ్మల్ని చూపించాలి ఈ రోజు మనం ఇంత పెద్ద సన్మాన కార్యక్రమం టీచర్ చేసాం ఎందుకంటే వాళ్ళు రేపు భావి భవిష్యత్ భవన్ ఎందుకు వాళ్ళ వాళ్ళ చేతుల మీద ఎంతో మంది ఇంజనీర్లు డాక్టర్లు ఐపీఎస్ ఐఏఎస్ తయారు చేయాల్సిన బాధ్యత గురు బాధ్యత వాళ్ళ కింద ఉంది అదేవిధంగా మీరందరూ కూడా మన కమ్యూనిటీలో ఎక్కడైతే లెవెల్లో ఉన్నారు వాళ్ళందరినీ కూడా మీరు గుర్తించి అందరికీ చేయాల్సింది కోరుచుంటూ నాకు ఈ అవ్వాల్సింది ఇప్పుడు మా గవర్నమెంట్ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన పాట మెగా టీఎస్ చేసి ఇవాళ మా కులస్కి వే మందికి టీచర్లుగా ఎన్నికైందరికీ మన తరఫున చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు రాష్ట్ర డైరెక్ట్ తరఫున నాకు ఇచ్చారు అట్లే బీజేపీ బిజెపి ఇచ్చారు ఇంకొకటి జనసేన కూడా భాస్కర్ రావు పట్టించారు నాకు మా జిల్లాలో ముగ్గురు డైరెక్ట్ ఆటో చంద్రబాబు నాయుడికి ఎంతో ధన్యవాదాలు తెలుపుతూ ఇవాళ ఈ రోజు మా కులం ఇంతమంది రెండు వేల సీట్లు ఇరవై మంది జవితామంటే ఇంకా కూడా మాకు ఇంకా డెవలప్ అవ్వాలని రాష్ట్రంలో ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి ఇంకా కూడా కొన్ని కొన్ని పదవులు ఇచ్చి రాయితీలు ఇచ్చి మమ్మల్ని ఎమ్మెల్యే టికెట్ కూడా ఇచ్చారని అడుగుతున్నాం దానిపై చంద్రబాబు నాయుడు ఇస్తామని చెప్పాడు రాబోయే రోజుల్లో కూడా మేము ఇంకా రేపు స్థానిక కూడా మున్సిపాలిటీలో కానీ కార్పొరే కార్పొరేషన్ లో కానీ నేతలు కూడా గతంలో ఒక పరిపాలన తనను పరిపాలించే ఈ జిల్లాలో మాకు ఒక ఒక డైరెక్ట్ ఒక పోస్ట్ రూమ్ ఒకటి ఒక మున్సిపాలిటీ కూడా ఎక్క కూడా ఇవ్వలేదు ఇప్పుడు రాబోయే రోజుల్లో మా గవర్నమెంట్ లేదా మా వాళ్ళకి న్యాయం సరఫరా నేను ఆశిస్తున్నా ఈ రోజు నెల్లూరు జిల్లా ఒడ్డర్లు చేసుకున్న చాలా అదృష్టం ఎందుకంటే నెల్లూరు జిల్లా ఒడ్డరి ఐక్య తరపున జిల్లాలో కొత్తగా ఎన్నికైనటువంటి ఇరవై మంది టీచర్లు ఎన్నిక కాగా వారిలో పద్దెనిమిది మంది ఈ రోజు సన్మాన గ్రహీతలుగా ఇక్కడ సన్మానం పొందారు ఉపాధ్యాయ వృత్తి అనేది పవిత్రమైన వృత్తి అలాంటి ఉపాధ్యాయులుగా ఈ రోజు ఇరవై మంది రావడం ఈ ఒడ్డర కులానికి గర్వకారణం అదేవిధంగా రాబోయే రోజుల్లో మా ఒడ్డే బిడ్డలందరూ బాగా చదువుకొని ఉన్నత స్థానాలు అధిరోహించి ఐఏఎస్ లు గాను ఐపీఎస్ గాను గ్రూప్ వన్ ఆఫీసర్లు గాను ఈ టీచర్ల స్ఫూర్తితో వీళ్ళు చదివిన విధానాలతో వీళ్ళు చదివిన విధంగా కసితో చదివి ఐఏఎస్ ఐపీఎస్ గా ఎన్నిక కావాలని అందరికీ రాబోయే విద్యార్థులందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ అదేవిధంగా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం మా ఒడ్డర్లకి ఎంతో ఆనందకరమైన ముగ్గురు డైరెక్టర్లని మా ఒడ్డల అభివృద్ధి కార్పొరేషన్ తరఫున ఎన్డీఏ గవర్నమెంట్ ముగ్గురికి మూడు పార్టీల నుంచి ఈ జిల్లాకి ముగ్గురు డైరెక్టర్లుగా ఇవ్వడం అంటే అది చిన్న విషయం కాదు ఒక కులం నుంచి ముగ్గురు వ్యక్తులకి ఒకే జిల్లాలో మూడు పార్టీల నుంచి కూటమి ప్రభుత్వం ముగ్గురు డైరెక్టర్లుగా ఎన్నుకోవడం ఈ కులం రాబోయే రోజుల్లో కులానికి ఎంతో గుర్తింపు వస్తుందని చెప్పి మీ ద్వారా తెలియపరచుకుంటూ కూటమి ప్రభుత్వంలోని చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా బిజెపి వారికి జనసేన వారికి అభినందనలు నమస్కారాలు కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ అదేవిధంగా ఈ రోజు ముగ్గురు డైరెక్టర్లుగా ఎన్నిక కాబడిన ఉదయ్ ముని గారు బత్తా గిస్థాయి గారు దేవాల భాస్కర్ రావు గారికి హృదయపూర్వకంగా అభినందనలు నమస్కారాలు ఒటరి కమ్యూనిటీ తరఫున వారికి కృతజ్ఞతలు నమస్కారం తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తూ ఇప్పుడు పెద్దలు మాట్లాడుతున్నాం నా పేరు కుభాస్కర్ నేను నెల్లూరు జిల్లా ఒడ్డర సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుని అలాగే ఐక్యవేదిక వేదిక తరఫున ఈ కార్యక్రమంలో ఒడ్డర ఐక్యవేదిక తరపున మా నెల్లూరు జిల్లా నుంచి ముగ్గురు డైరెక్టర్లు ఆంధ్రప్రదేశ్ ఒడ్డర వెల్ఫేర్ బోర్డ్ కి ఎంపికైన సందర్భంగా అదేవిధంగా నెల్లూరు జిల్లాలో పద్దెనిమిది మంది టీచర్స్ బిఎస్సీ లో క్వాలిఫై అయి ఉద్యోగాలు తెచ్చుకున్న విధానం తెచ్చుకున్నందుకు గాను మా నెల్లూరు జిల్లా నుండి మా వైద్య సామాజిక వర్గం కార్యకర్తలు నాయకులు అందరూ కలిసి ఐక్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు దీనికి నెల్లూరు వాసిగా ఓసీసీ నేషనల్ చీఫ్ అడ్వైజర్ గా నేను వీళ్ళను మొట్టమొదటిగా అభినందిస్తూ అదేవిధంగా నెల్లూరు జిల్లా నుంచి డైరెక్టర్ గా ఎన్నికైన ఈ వడ్డేర డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ బోర్డ్ ని బలోపేతం చేసి ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వంలో వడ్డర్లకు రావాల్సిన మైనింగ్ లీజులు మేము తర్వాత కోఆపరేటివ్ సొసైటీస్ రావాల్సిన రాయితీలన్నీ కూడా సాధించవలసిందిగా వీళ్ళు కోరుకుంటూ వీళ్ళని అభినందిస్తున్నాం ఈ సందర్భంగా నేషనల్ చీఫ్ అడ్వైజర్ అదేవిధంగా మా సామాజిక వర్గం నుంచి పద్దెనిమిది మంది టీచర్లు నెల్లూరు జిల్లాలో అపాయింట్ అయ్యారు వీళ్ళందరినీ కూడా వారి యొక్క సర్వీసెస్ని బాగా ఉపయోగించి ఇంకా ముందు ముందు ప్రతి పల్లెల్లో కూడా ఈ సామాజిక మనకు నుంచి చిన్నపిల్లలు బాగా విద్యావంతులై వాళ్ళు డెవలప్ అయ్యేదానికి కూడా వాళ్ళు ముందు ముందు బాగా చేస్తారని టీచర్స్ని కూడా వాళ్ళని దీవిస్తూ పెద్దవాడిగా వాళ్ళు అభినందిస్తూ సెలవు తీసుకున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ పల్లవి రామ్ తులసి నేను వడేరా జిల్లా అధ్యక్షురాలని ప్లస్ టీడీపీ జిల్లా డివిజన్ యూనిట్ ఇన్ఛార్జ్ ని ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చి పదహారు నెలలే అయింది ఈ పదహారు నెలల్లో మన వడేర్లకి ముగ్గురికి డైరెక్టర్ పోస్ట్ ఇవ్వడం అందులోనే భాగంగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి అని పెట్టి మా వడ్డేరా బిడ్డలు పద్దెనిమిది మంది టీచర్లుగా సెలెక్ట్ కావడం మాకు అందరికీ చాలా సంతోషంగా ఉంది ఈ రోజు కూటమి ప్రభుత్వానికి మా వడ్డేరా కమ్యూనిటీ తరఫు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం ఎందుకంటే గతంలో చూసాము చాలా వెనుకబడిపోయిన వెనుకబడిపోయిన కులం ఏంటంటే ఒక వడ్డేరా కులము ఈ రోజు ఒటేల సంక్షేమ సంఘంలో మేమందరం ఫస్ట్ నుంచి పనిచేశాము పద్నాలుగు ఏళ్ళ నుంచి నేను పనిచేస్తున్నానండి ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడుతున్నాం చేస్తున్నాం ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు మేము ఒటేళ్లకి ఖచ్చితంగా ఆ రోజు మేము దగ్గరుండి సాయం చేస్తా అన్నారు అలాగే ఈ రోజు మన కూటమి ప్రభుత్వం మాట తప్పకుండా వెంటకి వెళ్లకుండా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారము ముగ్గురి డైరెక్టర్లు కూడా మాకు చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే ఇది కార్పొరేషన్ డైరెక్టర్స్ వీళ్ళు ఏంటంటే వడ్డలోకి లోన్స్ వస్తే మా డైరెక్టర్ లో పనిచేయాలి వాళ్ళకి తెలుసు వడ్డేర్లు ఎంత వెనకబడి ఉన్నారో వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమిటో అనేది కాబట్టి మా డైరెక్టర్లు అయితే మేము చెప్పుకునేదానికి వాళ్ళు వాళ్ళ వినేదానికి కూడా బాగుంటుంది మా సమస్యలు తీరే విధంగా మాకు చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ అలాగే బీజేపీ కానీ ప్రతి ఒక్కరు కూటమి ప్రభుత్వం నుంచి మాకు చాలా హెల్ప్ చేశారు సాయం చేశారు ఇక్కడి నుంచి మా వడ్డేళ్లకు ప్రతిదీ కూడా చంద్రబాబు నాయుడు గారు చేస్తారని మేము ఈ ప్రభుత్వం నుంచి మాకు మూడు

ండి అదేవిధంగా మీరందరూ కూడా మన కమ్యూనిటీలో ఎక్కడైతే లో ఉన్నారో వాళ్ళందరిని కూడా మీరు గుర్తించి అందరికీ చేయాల్సిగా కోరుచుంటూ నాకు ఈ అవకాశం పెద్దలకి థ్యాంక్స్ పెడుతూ తెలుసుకుంటున్నాం జై హింద్ జైరా మీ అందరికీ తెలియపరుచుకుంటూ అవకాశం నాకు ఇచ్చిన కానీ మనకి నా అందుబాటు కాదని కూడా మీ అందరికీ తెలియపరుచుకుంటున్నాం అలాగే